తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఆయన మా మంచి మిత్రుడు. ఇవాళ మిత్రులం కాదు మేము, 2009 నుంచే మంచి మిత్రులం మేము. వారు కూడా చెప్పిన అనేక సార్లు, అంతకంటే ముందు విశ్వేశ్వరరెడ్డి గారు మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పిండు, మీకు ఐడియా ఉండాలి. విశ్వేశ్వరరెడ్డి గారు స్వయంగా ఇంటికి నన్ను బయటికి పంపించినప్పుడు వచ్చిండు ఆయన. మాకు మంచి మిత్రుడు, మాకు బంధువు అని ఎట్లా చెప్పిండు. రాజగోపాల్ రెడ్డి కూడా మాకు మంచి మిత్రుడు. మంచి మిత్రుడు అంటే రాజకీయాలు మాత్రమే కాదు, అనేక మిత్రుడు కాబట్టి డెఫినెట్గా అనివార్యమైనప్పుడు వారు తిరుపతి కొండల మీద ఆనాడే చెప్పిండ్రు, రాబోయే కాలంలో మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ముందుకు పోతుంది, కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు సింక్ అవుతున్న పార్టీ అని వారు ఆ రోజు చెప్పిండ్రు. హుజురాబాద్ ఎన్నికలప్పుడు కూడా వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, హుజురాబాద్లో గెలవలసింది etela rajender గారే, etela rajender గారు గెలిస్తేనే ధర్మం గెలిచినట్టు, న్యాయం గెలిచినట్టు చెప్పి వారే ఇచ్చిండ్రు. ఇవాళ వారు ఒక డిసిషన్ తీసుకున్నారు. తప్పకుండా నేను అనుకుంటా వారు రాజీనామా చేస్తారని, రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీకు వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. నేను ఆల్రెడీ వ్యక్తిగతంగా వారిని ఆహ్వానించడం కూడా జరిగింది. తదుపరి ఏం జరుగుతుందో చూద్దాం మనం.
టీఆర్ఎస్ పార్టీ నుండి మీరు రాజీనామా చేసిన తర్వాత ఎన్నికలు ప్రకటించారు. మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ పార్టీ నుండి rajagopal reddy రాజీనామా చేసిన తర్వాత బీజేపీ పార్టీలోకి వస్తున్నారు కాబట్టి దానిపైన మళ్ళీ ఉప ఎన్నికలు చేసే అవకాశం ఉంది.
రాజీనామా చేసిన తర్వాత 6 నెలల కాలం పాటు, 6 నెలల కాలం లోపట ఎన్నికలు తప్పకుండా నిర్వహించాలి కాబట్టి అది నిబంధన కాబట్టి వారు రాజీనామా చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.